ఈ కొబ్బరికాయలు ఒలవడానికి వచ్చి మా మేస్త్రి చేసే పనులు చూడండి. ఇగో
చూస్తే గొరగొర గొరగొరలు ఆడిపోతాడు.
ముదిరికాయలు ఒలుతాకి వచ్చి బొండాలు లోడు కడుతున్నాడు. అది మా మేస్త్రి గారి మంచితనం. అన్ని పనులు వచ్చండి మా మేస్త్రికి.
మంచితనం కావాలయ్యా.
ఆ పని లేదు ఈ పని లేదు, అన్ని పనులు చేస్తాడు.
చేయి తిరిగిన మనిషి.
హాయ్ మామ, ఈరోజైతే చిన్న తిరుపతి దగ్గర వెంకటకృష్ణాపురం అనే విలేజ్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి, ఒక పక్కన బొండాలు కోస్తూ ఉన్నారు, ఒక పక్కన ముదిరికాయలు కోస్తూ ఉన్నారు. ముదిరికాయలు మేమేమో ఒలుస్తూ ఉన్నాము. ఓనర్ గారు చెప్పారనమాట, బొండాలు కోసుకుంటూ ముదిరికాయలు కోస్తారు, అవి మీరు ఒలవాలని చెప్పేసి. ఒక 3000 అయితే ఉంటాయని చెప్పారు. సర్లేమని మేమైతే ముగ్గురు వచ్చాము. కాయ చూడండి, ఫ్రెష్ కాయ అనమాట. అలా చెట్టు మీద కింద నుంచి దిగింది, మేము ఒలిచేస్తున్నాము. చూడండి క్వాలిటీ ఎలాగ ఉందో. మామూలుగా ముదిరికాయ ఉంది, లేతకాయ ఉంది. చూడండి, ఇది మొత్తం కోకో తోట, కొబ్బరి తోట అనమాట. చాలా అందంగా అయితే ఉంది, బ్యూటిఫుల్గా. ఇక్కడ మా మేస్త్రి గారు అయితే ఒక షాట్ వేసారు. ఈయన మా ఓనర్ గారు, మెల్ల తుండేసుకున్న ఆయన. చూడండి, ఓ పక్కన కాయలు ఒలుస్తున్నాము, ఇంకో పక్కన కాయలు తీసుకొచ్చి పోసేస్తున్నారు మా ముందల. ఇలా పోస్తూనే మేము ఒలవాలన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ కాయలు లైవ్ ఎలా తీసుకున్నామో, ఎలా కొన్నామో, ఎంత పడింది అనేది వీడియో పూర్తిగా చూడండి, మీకు చెప్తాను నేను. అలాగే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఈయనే బాబు మా ఓనర్ గారు, ఈయనే.
చేపెట్టా మా ఓనర్ గారు తెలుసు.
ఈయనేనండి.
చూడు మామ, బొండం బండి అయితే సగం అయితే అయిపోయింది లోడింగ్, ఇంకా సగం ఉందన్నమాట. ముదిరికాయలు కూడా కోస్తా ఉన్నారు. చూడండి, బొండాలు అయితే మంచి సైజు నిగనిగలాడుతున్నాయి అన్నమాట కలర్ఫుల్గా. అదిగో చూడండి, ఒక అన్నయ్య అయితే బొండాలు గెల్ల తీసుకొచ్చి అలా పోసేస్తున్నాడు. చాలా కష్టం అండి ఆ గంపలతో మోసి. దాదాపు ఒకే గంపలో 100 కాయలు అలాగ వేస్తారనమాట. ఈవెన్ మా ఓనర్ గారు. ఓ పక్క చూడండి, చెట్లు అయితే ఎక్కుతున్నారనమాట. చూడండి ఎలా ఎక్కుతున్నారు. చిన్న మిస్టేక్ అయినా సరే పైనుంచి కిందకి పడిపోతారు. పడిపోతే కొంతమంది అయితే చనిపోతారు, కొంతమంది అయితే కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి. చాలా జాగ్రత్తగా అయితే ఎక్కి దించాలన్నమాట బొండాలు. బొండాలు దింపిన తర్వాత ముదిరికాయలు నరకాలి. ఇదిగో మాకైతే ముదిరికాయలు చాటును పోసేసారండి. ఇప్పుడు ఈ కాయలు అయితే వలవాలి. మన ఓనర్ గారు చేసిన మిస్టేక్ ఏంటంటే కాయలు ఫస్ట్ లెక్కెట్టలేదండి, మామూలుగా గుట్ట పోసేసారు. ఆ గుట్ట పోసి మేము ఒలుస్తున్నాము. కాసేపు ఆగితే పెద్ద ఓనర్ వస్తారు, కాయలు గల ఓనరు, అప్పుడు కాయలు లెక్కేస్తామని చెప్పారు. ఈ లోపు అయితే ఒలుచుకోమన్నారు. ఈ లోపు పెద్ద ఓనర్ వచ్చారండి. చూడండి కాయలు ఎలా లెక్కేస్తున్నారు.
ఇలా కాయలు లెక్కేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి మామ. ఎందుకంటే చిన్న మిస్టేక్ అయినా లాస్ అనేది మనమే పెట్టుకోవాలి. చాలా జాగ్రత్తగా ఇద్దరిని కనిపెడతా ఉండాలి, 100 జోళ్ళు అయినాయా లేదని చెప్పేసి. కొంతమంది ఏంటంటే తప్పుగా పాడతారన్నమాట పాట. అలా తప్పుగా పాడినప్పుడు ఏంటంటే మనకు లాస్ వస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది కొబ్బరికాయ కోతల్ని నమ్మకూడదు, ఎందుకంటే డబ్బుల కోసం ఎక్కువ కాయలు వచ్చినాయని చెప్పేసి తప్పుడు లెక్కలేస్తారనమాట. అలా లెక్కేసే ముందు చాలా జాగ్రత్తగా మనం వేసుకోవాలి. వీళ్ళైతే 3000 కాయలు అయితే అప్ చెప్పారు మాకు, అవి ఒలుచుకుని వెళ్ళాలి. మేము ఫస్ట్ ఒలిసిన కాయలు చూడు మామ, ఇలా ఎండకి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న చెమ్మ ఉన్నా సరే ఎండకి కాయ చెమ్మ మొత్తం ఆరిపోయి కొంచెం నీట్గా కలర్ఫుల్గా కనబడుద్ది అనమాట. మా ఓనర్ గారు అయితే ఇలా కాయలు ఒలిసిన కాయలు మొత్తం ఇలా ఎండబెట్టేశాడు. ఇలా తీతకాయలండి ఇవి, గుట్టలో నీళ్ళు లేని బరువులు ఇవన్నీ తీసారనమాట. ఇలా ఎండబెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. ఈ లోపల అయితే భోజనం టైం అయితే అయింది.
ఈ పిల్లలు పిల్లలు బా
మా బామర్దుల పిల్లలు నాగరాజు వాళ్ళు లైన్ మన్నారు వాళ్ళ పిల్లలు
కొత్త కొన్ని పిల్లల్ని చేసుకుని వాళ్ళ పిల్లలేనా?
నల్లగారం
మొద్దు
లేదు, తిరుపతి వెళ్తున్నా, వ్యానేస్కి వెళ్ళిపోతున్నా.
తీసుకెళ్ళిపోతావా?
ఇక్కడే 3 కిలోమీటర్లే.
మరి మేము తప్పుకోమాట అయితే
నలగారం ఇస్తాను నలగారం ముద్దు.
మీరు తినండి తినండి, మేము వెళ్తాం తర్వాత పెగాజనే వెళ్తాం, మీరు వచ్చుకోండి.
తప్పుకోము మేము.
2 కాయలు 3 కాయలు తప్పియాలి కానీ
అంతే.
మొత్తం దేవుడు ఇంకా
కుదిరేదే అసలు నీ దగ్గర
కుదరలేదు.
ఇప్పుడు టైం వచ్చి 2:30 అవుతుంది. భోజనం అయితే చేసేసాము. చేసిన తర్వాత ఒలుపు అయితే స్టార్ట్ చేస్తాం. మళ్ళీ మేము చాలా దూరం వచ్చామండి. దగ్గర దగ్గర చిన్న తిరుపతి అంటే మాకు ఈ ఊరికి దగ్గర దగ్గర 35 కిలోమీటర్లు అయితే ఉంది. ఈ పెందలకాడ వెళ్తే కానీ మనకు పని అవ్వదు. లేదంటే ఈ కోకో తోటలో దోమలు అనేది విపరీతంగా కుట్టి మనకి మంచి నరకంగా చూపిస్తాయి అనమాట. సైజ్ అయితే కాయ అయితే నెంబర్ 1 సైజ్ వచ్చిందండి. కాకపోతే కొంచెం తెల్లపేడు ఉంది, ఇది చూసుకోవాలి మనం. మనం ఎక్కువగా నల్లపేడులో తీసుకోవాలి. మనం చాలా వీడియోలో నేను చెప్తా ఉన్నాను చాలామందికి, ఎక్కువగా నల్లపేడు ఉన్న కాయ తీసుకుంటే మీకు డ్యామేజ్ తక్కువగా జరిగిద్ది. తెల్లపేడు కాయ అంటే 2 రోజులకి మొత్తం బూజెట్టేసి కలర్ షేడ్ అయిపోద్ది అనమాట. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మా కింద కామెంట్స్ పక్కన హైప్ అని ఉంటుంది, హైప్ చేయండి, అలాగే లైక్ చేయండి.
4400. మరి బాబు ఇచ్చిన ఆడి చూడరా లెక్కెట్టుకో.
తాగు.
గంప ఒక్కడే లేపుకుని వచ్చా ఆ ధర నుంచి గాబ్రీలు 10 ఆనంద్ అంటాను ఉన్నాడు. సాయంత్రం 13,000 ఇస్తాను అన్నాడు. అన్ని తోట మొత్తం తిరుగుతున్నావా అన్నాడు. ఏమో కర్మ.
అందుకే పని కట్టుకుని తిరిగేది నువ్వు.
అది నమ్ముతున్నా చూసా.
సింపుల్గా అన్నాడు, గుట్టలో తీసి పక్కన వేసావని.
అటు వెళ్ళాడు రా.
కంపించుకుని అది అన్ని అటు అటు తిరిగాడు.
పామాయిల తోటలో చెదిరి సగం లెక్కెళ్ళి పామాయిల్లోకి ఆ ధరని దొరికినాయి.
నేను ఇటు వెళ్ళా, రెండు చెట్లు కూడా దొరికి. ఎక్కటి వరుస చెట్లు ఎక్కటి
ఈ తర్వాత దాని లెక్క
నువ్వు వెళ్ళారా కాయలు లెక్క
అక్కడ లాక్కొని అవసరం లేదా?
అక్కడ లాక్కోవాలి కదా, డోరు పెట్టమని లాక్కోమని మళ్ళీ ఇబ్బంది పడిపోతాం.
పైకి లాకమను.
ఏయ్ ఆనంద్ తీసి లెక్క కావాలి.
తర్వాత వరుస పెట్టి లెక్కటి
లెక్క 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 తిరిగి పడుతుంది కూడా కూడా.
4 6 8.
ఒలుపు అయితే అయిపోయింది మామ. 3000 కరెక్ట్గా వచ్చినాయి అనమాట. 3300 అయితే ఒలిచాము. తర్వాత ఈ కాయలు చూడండి, మంచి సైజు వచ్చినాయి అనమాట. నెంబర్ 1 సైజు వచ్చింది. ఈ కాయలు మా ఓనర్కి 22 రూపాయలకి అయితే తీసుకున్నారు. చూడండి, ఇక్కడ నుంచి అక్కడ వరకు మూవ్ చేయాలన్నమాట. ఇవాళ విజేత ఈయనే,
వీడియో తెస్తున్నా
ఇవాళ విజేత ఈయనే.
ఆట.
ద హైగడ్ తిప్పర కావాలి.
ఫ్రెండ్స్ ఇలా ఉంటాయి మా కష్టాలు.
అయిపోయింది ఎట్టగొట్ట. ఆ పెద్ద ఆయన అక్కడ వెళ్తున్నాడు.
ఏ పాటు వాడిని ఆనందం నీ ముందల కుర్రాడిది ఊళ్ళో కుర్రాడు కాస్త
14,000 కట్టాలని చెప్పి కసకసలాడుతున్నాడు ఇవాళ. ఇక లోడింగ్ కూడా అయిపోయింది. మా వాయికి ఇంటికి బయలుదేరిపోతున్నాము. ఇక ఇలా బండి మీద కూర్చోవాలి, బండి వేసి రాలేదు. చూడండి, కాయ ఇలా లూజు పోసేసాం. కింద ఇంటికి వెళ్ళిన తర్వాత బస్తాలు అయితే పట్టుకుంటారు. కాయలు లెక్క తేడా వస్తుందని గొడవాడుకుంటారు మా మేస్త్రులు.
700 రాలేదు లెక్క.
అయ్యాము 57 లెక్కేసాడు.
లెక్క.
నేను అన్నం తిన్నా కానీ నేను 220 లేక ఒలిసిందని నాకు ప్రాణం లాగేస్తుంది.
57ను
కానీ మరి
57ను ఈ
తర్వాత 220.
మేస్త్రి కొద్దిగా బండి పక్కకు పెట్టు.
దిగు దిగు గోతులో లేపు లేపు తింటున్నాడు వీడు. నా నడుము నొప్పి వస్తున్నాయి.
అందుకనే ఎదురుకూర్చోమన్నా ఆ ఆటగా అంటాడు.
వాడు వద్దన్నాడు, ఆడి సాల్తలేదండి సీటు.